పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలవడం మాత్రమే తమ లక్ష్యమని, మెజారిటీ అనేది తర్వాత విషయమని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబు అన్నారు. ఈ సందర్భంగా పిఠాపురం గోకుల్ గార్డెన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మెజారిటీ కోసం మాట్లాడడం అనేది పవన్ కళ్యాణ్కి కానీ ఆయన దగ్గర ఉన్న మాలాంటి వాళ్లకు కానీ అంత సముచితం కాదన్నారు. గెలిచిన తర్వాత ఏం చేస్తామనేది ముఖ్యం తప్ప ఎంతెంత గెలిచామన్నది ముఖ్యం కాదన్నారు. పవన్ కళ్యాణ్ని ప్రేమించేవారు జన సైనికులు, అభిమానులు ఉత్సాహానికి మాట్లాడేది తప్ప మరొకటి కాదన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్రైసిస్ టైం అని, ఈ టైంలో అన్ని వర్గాల వారు భయం భయంగా బ్రతికారని అన్నారు. స్వేచ్ఛాపూరితమైన వాతావరణం కోసం, డెమోక్రటిక్ అయిన పాలన కోసం ప్రజలంతా కలిసి వైసీపీని దింపేయాలని కంకణం కట్టుకున్నారని అన్నారు. ప్రజల నుంచి వచ్చిన ఈ ఆకాంక్షను ముందుగా తెలుసుకున్న పవన్ కళ్యాణ్ చెప్పటం, సభలో ఓట్లు చీలనీయమని చేసిన ప్రతిజ్ఞను ఈ రోజు వరకు తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చారని అన్నారు. పవన్ కళ్యాణ్ను గెలిపించబోతున్నందుకు పిఠాపురం ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మెజారిటీ మాకు ఇక్కడ గెలవటం అనేది మాకు ఫస్ట్ ప్రయారిటీ. అంటే గెలుపు అనేది ముఖ్యం తప్ప మెజారిటీ మీద లేకపోతే వాటి మీద మాట్లాడటం అనేది పవన్ కళ్యాణ్ గారు కానీ అయితే ఆయన దగ్గర ఉన్న మాలాంటి వాళ్ళందరికీ కానీ అది అది అంత సముచితం కాదు. ఎందుకంటే గెలుపు అనేది ఎలా అయినా గెలిపే, గెలిచిన తర్వాత ఏం చేస్తాం అనేది ముఖ్యం తప్ప ఎంత గెలిచాం అనేది అక్కడ ఆయన్ని ప్రేమించే ఎంతోమంది జనసేన అభిమానులు, కార్యకర్తలు వాళ్ళు ఉత్సాహపడటానికి వాళ్ళు మాట్లాడే ఇది. అది ఏదైనా సరే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంత గెలుపు వస్తుంది ఏంటని చెప్తాం. ఈ లోపుగా మేము ఏదన్నా దాని గురించి మాట్లాడితే అది అనవసరమైనటువంటి ఒక అతిశయంగా ఉంటుంది. అందుకని మేము మాట్లాడదలుచుకోలే. కానీ గెలుస్తాం అనేటువంటి నమ్మకం అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి కదా సార్, ఇంకా అప్పుడే మనం కంక్లూజన్కి రాకూడదు. ఆయన ఎవరన్నారు మీ గెలుపుకి వాళ్లే కారణం అని, దాంట్లో కూడా కొంత నిజం ఉంది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే ఇది క్రైసిస్ టైం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మొన్నటిదాకా. ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇక ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు. ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు, ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి, ఇతన్ని దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది. ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది. సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి, ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీల కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకొచ్చాం. అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. జనరల్గా ఏంటంటే ఓటు ఒక మంచి పాజిటివ్ ఓటు ఉంటుంది, లేకపోతే ఒక ఒక నాయకుడు అంటే ఇష్టపడే ఓటేస్తారు, ఒక నాయకుడు ఒక కైండ్ ఆఫ్ అభిమానం ఉంటుంది. కానీ ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా వేశారంటే ప్రేమతో ఓటేశారు. లవ్, ప్రేమ, ఇంక ఈ తప్ప మాకు ఆ ఓటింగ్లో ఇంకా అభిమానం ఈ అది కాదు, కేవలం మా పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ఒక ప్రిడామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది. సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు గెలిచాక మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎట్లయినా సరే పిఠాపురానికి అద్భుతంగా, ఎందుకంటే ఎలక్షన్లో నిలబడటం వేరు, మాట్లాడటం వేరు, రిజల్ట్స్ రావాల్సిన టైం ఉంది, ఇంకా ఇప్పుడే మాట్లాడకూడదు. కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే ఉంటుంది ఆయన ఆయన మనసులో. ఇలాంటి విషయాలు అంటే ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారు, సాయశక్తులో పనిచేస్తారు. సో మాకు పిఠాపురం మాకు ఒక బాధ్యతని పెంచుతుందేమో నమ్మకం ఉంది. ఎందుకంటే రేపు జూన్ నాలుగున మనం గెలవబోతున్నాం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు. సో ఒక రకమైన బాధ్యత మా మీద పడబోతుందని నమ్మకం ఉంది. అంటే పవన్కి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు చేస్తారు. సో మొట్టమొదటి ఏంటంటే బిగినింగ్లో కొంచెం అవ్వదు, ఇట్లా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఈగోలు, ఆ చిన్న చిన్న క్లాషెస్ ఉంటాయి, అది వెరీ న్యాచురల్. మేము ఈ టైంకి ఇలాగే అరైవ్ అవుతారని మనకు తెలుసు. సో ఖచ్చితంగా చాలా చక్కగా నీట్గా ట్రాన్స్ఫర్ అయింది ఒకటి. అండ్ నిజంగా చెప్పాలంటే ఇవాళ నిన్న ఎలక్షన్స్ మాత్రం మనం too early to talk about success, అది వచ్చిన తర్వాత మాట్లాడాలి. కానీ నిన్న మాత్రం ఎలక్షన్ చేసుకున్నది ఒక పర్టికులర్గా జన సైనికుడు గెలిపించాడు, సారీ జన సైనికుడు నిలబడి పనిచేశాడు. ఎందుకంటే ఆ ఎక్కడ చూసినా మేము పెట్టిన వాళ్ళం కాదు వాళ్ళు, కుర్రాళ్ళు, పిఠాపురం చుట్టుపక్కల ఉన్న కుర్రాళ్ళు, యంగ్స్టర్స్, అంటే కొంతమంది ఓటు హక్కు రాని పిల్లలు కూడా ఎర్ర ఎర్ర కండువా వేసుకొని రోడ్ల మీదకి వచ్చి అందరితో మాట్లాడుతున్నారు. మాకు చాలా చోట్ల నుంచి అంటే పోలీసు వారు ఏమండి మీ కుర్రాళ్ళు ఎర్ర కండువా వేసేసుకొని అల్లరెక్కువ చేస్తున్నారని పోలీసు.